ఆ నిమిషం వరకు కూడా ఎంతో సంతోషంగా ఉన్న ఫ్యామిలీస్, డైలీ హార్డ్ వర్క్ చేసుకుంటూ బతికే ఫ్యామిలీస్, ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీస్లో ఉన్న అపార్ట్మెంట్స్ లేదా పక్కనే స్లమ్స్లో ఉన్న రేకుల ఇల్లు, స్టూడెంట్స్, ఎంప్లాయీస్, డైలీ వర్కర్స్, పిల్లలు, ముసలి వాళ్ళు ఎవ్వరు కూడా ఊహించి ఉండరు వాళ్ళు ఇంట్లో ఉండగానే వాళ్ళ ఇళ్ళన్నీ నీటిలో మునిగిపోతాయని, వాళ్ళు తమ ఇంటి పైన నిల్చొని ప్రాణాలను కాపాడుకునే పరిస్థితి వస్తుందని. ఇటు తెలంగాణలోని మున్నేరు నది ప్రవహించే ప్రాంతాలు, అటు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా River అండ్ Budameru Vagu నియర్ బై ఉన్న ప్రాంతాలు దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత ఒకవైపు నిమిష నిమిషానికి పెరిగిపోతున్న వరద, ఇంకొక వైపు కుండపోత వర్షంతో ఎంతో హారబుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు. తల వరకు వచ్చేస్తున్న water బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. అన్నీ వదిలేసి ఇంటిపైన వర్షంలో నిల్చొని సహాయం కోసం ఎదురు చూసిన గ్రామాలు ఎన్నో. అంత భయంకరమైన వరదలో ప్రాణాలను కోల్పోయిన కుటుంబాలు ఎన్నో. వేల సంఖ్యలో పశువులు కూడా మరణించాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల రాష్ట్రం మొత్తం మీద ఒక సంవత్సర కాలం పడాల్సిన వర్షపాతంలో ఇరవై ఏడు శాతం ఆ రెండు రోజుల్లోనే పడడం వల్ల ఫ్లడ్ లెవెల్స్ పెరిగిపోయాయి. ఒక గంట టైంలోనే ఎవరు ఊహించని విధంగా సునామీలాగా వరద ఆకేరు River నుండి మున్నేరు రివర్లోకి కలుస్తూ చుట్టూ ఉన్న ప్రాంతాలని ముంచెత్తింది. అదేవిధంగా మైలవరం కొండ ప్రాంతం నుండి ఆరిజినేట్ అయిన Budameru river కూడా water లెవెల్స్ పెరిగిపోవడం వల్ల Vijayawada లో ఎన్నో కాలనీస్ని ముంచేసింది. రెండు రాష్ట్రాల గవర్నమెంట్స్తో పాటు సెంట్రల్ government సహాయం అందడం, Varshalu కూడా తగ్గడంతో చాలా వరకు పరిస్థితిని అదుపులోకి తెచ్చే ప్రయత్నాలు జరిగాయి. రెస్క్యూ టీమ్ సపోర్ట్తో వరద నీటితో ఇళ్లలోనే ఉండిపోయిన వారిని బోట్స్ అండ్ ట్రాక్టర్స్ యూజ్ చేసి బయటికి తీసుకొచ్చారు. helicopters అండ్ drones ని ఫ్లై చేస్తూ చాలా వరకు ఫుడ్ పార్సల్స్ అండ్ బేసిక్ మెడిసిన్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు. గవర్నమెంట్స్తో పాటు NGOs అండ్ ఎన్నో helping ఫౌండేషన్స్ తమ వంతు సహకారాన్ని అందిస్తున్నాయి. ఒక వారం రోజుల వరకు కూడా ఆ వరద నీటితో అలానే ఉండిపోయిన ఆ ప్రాంతాలు Varshalu తగ్గిపోయిన తర్వాత కూడా మోకాళ్లలోతు Buradha, చెత్తతో నిండిపోయి క్లీనింగ్ అనేది ఇంకొక భారంలాగా తయారైంది. కొంచెం ఆలస్యమైనా కూడా అక్కడి నుండి డెంగ్యూ, మలేరియా లాంటి విష జ్వరాలు వ్యాపించే ప్రమాదం లేకపోలేదు. ఇంత బ్యాడ్ టైంలో కూడా అక్కడి ప్రజల వరకు వెళ్తూ ఫుడ్ పార్సల్స్, మెడిసిన్ కిట్స్ రూపంలో వీలైనంత సహాయం అందిస్తున్న అన్ని స్వచ్ఛంద సంస్థలకు, NGOs కు సెల్యూట్ చేయాల్సిందే.